కేంద్ర ప్రభుత్వం ఈ Wakf యాక్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్ని నలభై అమెండ్మెంట్స్ తోటి ఒక ప్రతిపాదన తెస్తానని చెప్పేసి పార్లమెంట్లో బిల్లు పెట్టడంతో దీని మీద దేశవ్యాప్తంగా చర్చ జరగడం ఒక విధంగా లాభదాయకమే. ఎందుకంటే మనం ఒకసారి wakf యాక్ట్ గురించి చూసుకుంటే కనుక Wakf the Musalman Wakf Act nineteen twenty three నుండి ఈ యొక్క wakf చట్టం అలాగా ఉంది. అంటే దాదాపు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది చట్టం. అయితే ఎప్పుడు కూడా దీని మీద పెద్దగా చర్చ కానీ అసలు ఈ యాక్ట్ అంటే ఏంటనేది దేశ ప్రజలు తెలియకపోవడం, ఈ విధంగానైనా చర్చ జరగడం వల్ల అసలు wakf అంటే ఏంటి, దాని పర్పస్ ఏంటి, దీనివల్ల లాభాలు ఏంటి, దీన్ని ఎందుకు wakf చేశారు, ప్రభుత్వం దీనికి దీంట్లో ఏం చేయగలదు, ముస్లింల యొక్క బాధ్యత ఏంటి అనే విషయాలు కొన్ని విషయాలు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ wakf యాక్ట్ ప్రకారం డిస్ట్రిక్ట్ wakf కమిటీ, దానికి ఆర్డీఓ లేదా కలెక్టర్ కానీ ఉంటారు, wakf కమిటీ మెంబర్లు ఉంటారు, కమిటీ మెంబర్లు అందరూ కూడా ముస్లింలే అయి ఉంటారు. అంతేకాకుండా స్టేట్లో wakf స్టేట్ wakf బోర్డు ఉంటుంది. ఆ స్టేట్ wakf బోర్డులో డైరెక్టర్లు ఉంటారు, ఒక సివిల్ సర్వీసెస్ స్థాయి అధికారి సీఈఓగా ఉంటారు, అలాగే wakf బోర్డు చైర్మన్ ఉంటారు. నేషనల్ లెవెల్లో wakf అడ్వైజరీ కమిటీ ఉంటుంది. ఇది రాష్ట్రాల్లో ఉన్న అన్ని wakf బోర్డులు కూడా మానిటరింగ్ చేసి అడ్వైజ్ ఇస్తుంది. అంటే దీని ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంతా కూడా ఒక పకడ్బందీగా ఉంది. మరో గొప్ప విషయం ఏంటంటే భారతదేశంలో రైల్వేస్ తర్వాత డిఫెన్స్ తర్వాత దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల వరకు wakf ప్రాపర్టీ ఉంది అనే విషయాన్ని ఈ మధ్యనే ప్రభుత్వం చెప్పడం జరగడంతో భారతదేశంలో అంద చాలా మట్టుకు అన్ని అన్ని పార్టీల వాళ్ళు అందరూ కూడా ఇంత లార్జ్ స్కేల్లో ఉన్న ప్రాపర్టీలు ఉన్న ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ గురించి మాట్లాడడం జరుగుతుంది. ఒక్క విషయం ఆలోచించాలి, రంగనాథ్ కమిటీ రిపోర్ట్ కానీ సచార్ కమిటీ రిపోర్ట్ కానీ ఏం చెప్పారంటే భారతదేశంలో అత్యంత వెనుకబడిన వర్గాలు ఎవరంటే విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, అంతేకాకుండా అన్ని విధాలుగా కూడా ఉద్యోగాల్లో కూడా వెనుకబడి ఉన్న వర్గం, కింద నుండి అట్టడుగు స్థానం నుండి మొదటి స్థానంలో ఉన్న వర్గం ముస్లిం వర్గం. అంటే ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు ముస్లింల అభివృద్ధి కోసం ఇచ్చినా కూడా వాళ్ళు అలా డెవలప్మెంట్ కాకుండా ఈ ఆస్తులు ఎంత దుర్వినియోగం అవుతున్నాయనే విషయం ఇప్పుడు అందరూ కూడా చర్చించాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఈ యొక్క అసలు wakf అంటే ఏంటి అనేది తెలుసుకుంటే కనుక ఒక మంచి పని చేయడం కోసం తన ఆస్తిని సమాజం సమాజానికి ఉప ఒక ముస్లిం వ్యక్తి ఇవ్వడాన్ని wakf అంటారు. అది పర్మనెంట్గా ఒకసారి ఆ ప్రాపర్టీ ఇచ్చిన తర్వాత ఇంకా ఆ ప్రాపర్టీ అమ్మడానికి లేదు, కేవలం అది సమాజ హితం కోసం పనిచేయాలి. ఆ సమాజ హితం అంటే అక్కడ వక్ఫ్లో ఏం వస్తాయంటే పేదలకు ఉచిత ధన సహాయం చేయడం, భోజనం, ఇతర సదుపాయాలు కల్పించడం, పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాల స్థాపన, నిర్వహణ, ఉపాధ్యాయులకు జీవనభృతి, మసీదులు, శ్మశానాల యొక్క మెయింటెనెన్స్, అవసరార్థం నిర్మాణాలు చేయడం, అలాగే కాలువలు, వంతెనలు నిర్మించడం, అలాగే విడో విడోస్కి వాళ్ళకి ఏమో ధన సహాయం చేయడం, అలాగే పేద మహిళలకు ధన సహాయం చేయడం, అలాగే విద్యాపరంగా అవసరం ఉన్న వాళ్ళకి ధన ధన సహాయం చేయడం. అంటే సమాజానికి పనికొచ్చే హితమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు wakf చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ నిజంగా జరుగుంటే కనుక ఈరోజు భారతదేశంలో ఉన్న ముస్లిం సమాజం ఎంతో అభివృద్ధి చెంది ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా ఉండే విధంగా ఉండేది. ఇది పెద్దగా జరగలేదు కాబట్టి వక్ఫ్ ఇన్స్టిట్యూషన్స్కి ఉన్న ఇన్ని ఆస్తులను ఇప్పటికొచ్చి సరైన పద్ధతిలో ఉపయోగించుకోవడం లేనిది తేటతెల్లవుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలంటే ఈ వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కోసం, అలాగే ఈ వక్ఫ్ ఆస్తి ఎందుకోసం అయితే వక్ఫ్ చేశారో ఆ పర్పస్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడానికి కనుక వాళ్ళు నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తే అది చాలా గొప్ప విషయం. ఈ the Waqf act అనేది నైన్టీన్ ట్వంటీ త్రీ నుండి fifty nine, sixty four, sixty nine అలాగే నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు కూడా రకరకాలుగా అమెండ్మెంట్ జరిగింది. యాక్ట్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది, ఇంప్లిమెంటేషన్లో మాత్రం ఫెయిల్యూర్ అవుతుంది. కాబట్టి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ వక్ఫ్ కమిటీల్లో కానీ, జిల్లా వక్ఫ్ కమిటీలో కానీ, స్టేట్ వక్ఫ్ బోర్డులో కానీ కేవలం అధికార పార్టీలో ఉన్న వాళ్ళ సభ్యుల్ని వేస్తారు. వేసి అధికార పార్టీ ఏ విధంగా అయితే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో దాని ప్రకారం వీళ్ళు కూడా పనిచేసే అవకాశం ఉంటుంది, వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది. వాళ్ళు అధికార పార్టీ ఎగ్నిస్ట్గా చెప్తే వాళ్ళు తీసేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ జోక్యం వక్ఫ్లో ఎక్కువగా ఉండడంతో వక్ఫ్ ఆ యొక్క పర్పస్ కానీ ఆస్తులు కానీ ఇప్పటికొట్టుకు కరెక్ట్గా ఉపయోగపడే విధంగా లేదు. ఈ వక్ఫ్ ఎలాగుందో ఎండోమెంట్స్ కూడా మీరు చూసుకుంటే కంటే ఎండోమెంట్స్ ల్యాండ్స్ కూడా ఆ యొక్క దేవాలయాల నిర్వహణకు ప్రజా ఉపయోగార్థం పెట్టారు. అలాగే ఈ ఈ ఈ రెండు కూడా ఆల్మోస్ట్ ఆల్ చూస్తే కనుక మనకి అర్థమవుతుంది ఆ పెద్దలు పెట్టిన పర్పస్ మంచిదే, కాకపోతే ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి అలాగే ఎవరైతే ముతవల్లీలు ఉంటారో ముతవల్లీల్లో చాలా మట్టుకు వాళ్ళు కూడా వక్ఫ్ ఎవరైతే ఇచ్చారో వక్ఫ్ ప్రాపర్టీ ఇచ్చారో వాళ్ళు ముతవల్లీలు ఉంటారు, తర్వాత వాళ్ళ వారసులుగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే సామాజిక బాధ్యతగా ప్రభుత్వం ఈ వక్ఫ్ ప్రాపర్టీలు కాపాడడానికి కమిషనరేట్ చేయాలి. చేస్తే విశేష అధికారాలు ఇచ్చి వక్ఫ్ ప్రాపర్టీలు ఎవరైతే ఆక్రమించుకుంటారో వాళ్ళు ఇమీడియట్గా ఆక్యుపై చేసే విధంగా ఉండాలి. ఎందుకంటే భారతదేశంలో చూసుకుంటే కనుక ఎక్కువగా ఎంక్రోచ్మెంట్లు జరిగిన ప్రాపర్టీలు అంటే వక్ఫ్ ప్రాపర్టీలే. పాపం పేరుకి వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్న రికార్డులో ఉన్నా కూడా అక్కడ ఎవరో ఇల్లు ఉంటాయి, ఎవరో ఎవరో వ్యాపారాలు చేస్తుంటారు, ఎవరో వేరే వేరే పనులు పని చేస్తుంటారు. కానీ దానివల్ల ఒక రూపాయి ఆదాయం కూడా వక్ఫ్ వక్ఫ్ బోర్డుకి రాదు. వక్ఫ్ బోర్డుకి రానప్పుడు అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజలకు ఉపయోగపడే పడే విధంగా ఉండకుండా కొంతమంది చేతుల్లో ఆ మెజారిటీ ప్రాపర్టీలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇమ్మీడియట్గా ఎవరైతే వక్ఫ్ ప్రాపర్టీలు ఆక్రమించుకున్నారో వాళ్ళందరినీ కూడా ఎవిక్ట్ చేసే విధంగా చట్టాన్ని పదును చేసి వక్ఫ్ పర్పస్కి కరెక్ట్గా ఉపయోగించాలని చెప్పేసి దీని మీద చర్యలు తీసుకుంటే కనుక నిజంగా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ముస్లిం సమాజం ఎంతో రుణపడి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళకి ఈ వక్ఫ్ ప్రాపర్టీల వల్ల పెద్దగా ప్రమ పెద్దగా ఉపయోగం ఏం జరగలేదు. కాబట్టి యాక్చువల్గా పూర్తిగా దాని ఉపయోగాన్ని సమాజం పొందే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని ముస్లిం సమాజానికి మేలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మరో ముఖ్య విషయం ఏంటంటే ఆ, ముస్లిం ధార్మిక పుస్తకాల ప్రకారం మూడు విషయాలు చనిపోయిన తర్వాత కూడా అతనికి ఎప్పటికి కూడా పుణ్యాలు ఇస్తూనే ఉంటాయి చనిపోయిన వ్యక్తికి. అవి ఏంటంటే, ఒకటి ఆ, ప్రజలకు ఉపయోగపడే కాలువలు తవ్వించడం కానీ, సత్రాలు కట్టడం కానీ ఆ, ఇటువంటివి చేస్తే. రెండోది ఆ, మంచి నడవడికలుగా మా పిల్లలు కనుక ఉంటే కనుక వాళ్ళు సమాజానికి హితం చేస్తూ వాళ్ళు మంచి పనులు చేస్తూ పోతే ఆ దాని దాని ద్వారా కూడా వాళ్ళకి పుణ్యం వస్తూ ఉంటుంది. మూడు, విద్య. తనకు తెలిసిన విద్యని ఇంకోళ్ళకి నేర్పి ఆ విద్య ద్వారా ఎంతోమందికి విద్యాదానం చేస్తే కనుక అది కూడా ఎంతమంది చదువుకొని ఎంతమంది వాళ్ళు అలా అభివృద్ధి చెంది అలా మంచి పనులు చేస్తూ మిగతా వాళ్ళు నేర్పుతూ ఉంటారు. ఆ మూడు కూడా ఇలాగ ఎప్పుడూ వస్తూ ఉంటాయని చెప్తారు. కాబట్టి వక్ఫ్లో ఇది చాలా ఇంపార్టెంట్ విషయంగా భావించి అందుకోసమే చాలా మటుకు వక్ఫ్ చేస్తారు. కాబట్టి వక్ఫ్ ఉద్దేశం చాలా మంచిది. దాని గురించి కొన్ని అపోహలు నేను ఈ మధ్య సోషల్ మీడియాలో చూస్తున్నాను. వక్ఫ్ ఉద్దేశం మంచిది, ఆ ఉద్దేశాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే కనుక సమాజానికి ఎంతో హితం జరుగుతుందనే విషయాన్ని అందరూ గమనించి ఈ విషయంలో ఆ, అపోహలు ఉంటే తొలగించుకోవాలని కూడా కోరుకుంటున్నాను.